పహల్గామ్ ఉగ్రదాడిని ముందుగా ఊహించడంలో విఫలమైనట్లు కేంద్ర నిఘా వర్గాలు వివరణ ఇచ్చాయి. ఇంతకుముందు ఇలా పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రదాడులు జరగలేదని, అందుకే ఈ పరిణామాలను ఊహించలేకపోయామని గురువారం అఖిలపక్ష సమావేశంలో ఇంటెలిజెన్స్ బ్యూరో సహా కేంద్ర హోంశాఖ ఉన్నతాధికారులు వివరణ ఇచ్చారు. ఉగ్రదాడిని అంచనా వేయకపోవటాన్ని భద్రతా లోపంగా ఐబీ, హోంశాఖ ప్రకటించినట్లు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకున్నా కాంగ్రెస్ సహా విపక్షాలన్నీ పూర్తి మద్దతిస్తాయని రాహుల్ గాంధీ ఆ సమావేశంలో చెప్పినట్లు కిరణ్ రిజిజు తెలిపారు. పాకిస్తాన్కు వ్యతిరేకంగా తీసుకున్న చర్యలకు సైతం విపక్షాలు పూర్తి మద్దతిచ్చినట్లు చెప్పారు. ఇక అఖిలపక్ష సమావేశానికి ప్రధాని నరేంద్ర మోదీ రాకపోవడంపై కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే అసంతృప్తి వ్యక్తం చేశారు. దాడి గురించి, భద్రతపై కేబినెట్ కమిటీ తీసుకున్న నిర్ణయాల గురించి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్ని పార్టీలకు వివరించారు. సమావేశం అనంతరం హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జయశంకర్ రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. ప్రభుత్వ చర్యలు, ఇతర పరిస్థితులపై వారు రాష్ట్రపతికి వివరించారు.